Hello viewers, మార్నింగే జాగింగ్కి వెళ్ళాలి, వాకింగ్కి వెళ్ళాలి అనుకుంటున్నారా? బట్ వెళ్ళలేకపోతున్నాను, స్కెడ్యూల్ కుదరట్లేదు, లేదా వాతావరణం అనుకూలించట్లేదు, ఏమన్నా అలా ఎక్స్క్యూజెస్ పెట్టుకుంటున్నారా? ఇవన్నీ థర్టీ ఫైవ్, థర్టీ, ఫార్టీ ఉన్న వాళ్ళు చెప్పే ఎక్స్క్యూజ్లు. కానీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఒక పర్సన్ మార్నింగే లేచి జాగింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్, ఇంకా what not అన్ని యాక్టివిటీస్ చేస్తున్నారు. ఈవెన్ జిమ్ కూడా at the at age of seventy five six pack maintain చేస్తున్నారు. ఇది విన్నాక అసలు నాకే అంటే చాలా సిగ్గుగా అనిపించింది అనమాట. ఇంకేంటి ఎక్స్క్యూజెస్, దేనికి ఎక్స్క్యూజెస్? వయసుగానా, వర్క్ విషయమా, వర్షమా, లేకపోతే ఏం ఎక్స్క్యూజ్? ఆయన ఆయనకి ఉన్న మోటివేషన్ ఏంటి సెవెంటీ ఫైవ్ ఏజ్లో సిక్స్ ప్యాక్ మెయింటైన్ చేస్తూ పొద్దునే లేచి పరిగెడుతూ? ఒకసారి ఆయనతో మాట్లాడదాం రండి. నమస్తే విజయ్ కుమార్ గారు.
నమస్తే మేడం.
నేను మా వాళ్ళకి చెప్పాను, ఏదో ఒక ఎక్స్క్యూజ్ తోటి వర్షమనో, లేకపోతే ఎక్కువ ఎండ వచ్చేసిందనో, లేకపోతే ఇవాళ బాడీ సహకరించట్లేదనో ఆగిపోతున్నారు. ఎవరు? థర్టీ బిలో వాళ్ళు, థర్టీ టు ఫార్టీ ఉన్నవాళ్ళు. పదే పదే చెప్తున్నా అనుకోకపోతే వీరి ఏజ్ సెవెంటీ ఫైవ్, కరెక్టేనా?
ఎగ్జాక్ట్లీ.
మీరు ఏమేమి యాక్టివిటీస్ చేస్తారు పొద్దున్న లేస్తే?
నమస్తే, నా పేరు విజయ్ కుమార్. నేను సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్. ఇంత ఆరోగ్యంగా ఎలా ఉండగలుగుతున్నారు అన్న దాని మీద మనం మాట్లాడుతున్నాము. సో దానికి కొన్ని నియమాలు పాటించాలి. అందులో ముఖ్యంగా ఆహార నియమం. మంచి పోషక ఆహారం తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. సో మంచి పోషకాహారము ఇంట్లో వండినే దొరుకుతుంది, ఇంట్లో ఇంటి దగ్గరనే దొరుకుతుంది, బయట దొరకదు. మంచి పోషకాహారం కావాలంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి.
మీరు అన్నీ తింటారా? నాన్ వెజ్?
నాన్ వెజ్ ఈ మధ్యలో బంద్ చేశాను. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చినాక నాన్ వెజ్ కూడా బ్యాడ్ హ్యాబిట్ లాగా కొంచెం ఈజీగా డైజెస్ట్ కాదు.
అవును.
అందుకని చాలా మటుకు వెజిటేరియన్ తింటాను.
ఓకే. మీరు మార్నింగ్ మీ రొటీన్ ఎలా ఉంటుంది? ఎన్నింటికి లేస్తారు మీరు?
మార్నింగ్ ఫైవ్కి లేస్తాను మేడం. సో ఫైవ్ నుంచి సిక్స్ సిక్స్ వరకు రెడీ అయిపోతాం, గ్రౌండ్కి వచ్చేస్తాము. మా మిస్సెస్ కూడా నా ఎంబడి వస్తుంది గ్రౌండ్కు. ఇద్దరం వాకింగ్ చేస్తాం, జాగింగ్ చేస్తాము, అథ్లెటిక్ కాంపిటీషన్లో పార్టిసిపేషన్ చేస్తాము.
ఓకే, ఏమేంటి ఏ ఏ స్పోర్ట్స్?
ఏ athletic hundred meter, two hundred meter, four hundred meters running.
Oh super. ఇక్కడేనా, ఈ గ్రౌండ్లోనేనా?
ఈ గ్రౌండ్లో కాదు, కాంపిటీషన్స్ అవుతాయి, అక్కడికి వెళ్తాం మేము.
ఓకే ఓకే ఓకే.
సో ఎక్కడ కాంపిటీషన్ అయితే అక్కడికి వెళ్తాం. ఆమె కూడా నాలాగనే చాలా మెడల్స్ వచ్చినాయి.
ఆమె కూడా ఇప్పుడు వస్తుంది, జిమ్ దగ్గరకు వస్తుంది.
హుహు.
ఈ గ్రౌండ్లో రావడానికి కొంచెం నిన్ననే గ్రౌండ్కి వచ్చినాం మేము, మళ్ళీ ఈరోజు గ్రౌండ్కి ఎందుకు, నేను జిమ్ దగ్గరకు వస్తాలే అని అన్నది.
ఓకే. ఓకే.
సో ఆమె జిమ్ దగ్గర రెడీగా ఉన్నది.
కానీ ఇది ఎప్పుడు ఇంత పట్టుదలతో ఇంత శ్రద్ధగా చేసి సిక్స్ ప్యాక్ సాధించారు అంటే ఎప్పుడు మొదలు పెట్టారు?
ఇప్పుడు మనం
అంటే ఏదైనా సంఘటన జరిగి ఇలా కాదు ఇంకా నన్ను నేను మోటివేట్ చేసుకోవాలి అనుకుని ఏమైనా స్టార్ట్ చేశారా? ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను మ్యారేజ్ అయిపోయి ఇద్దరు పిల్లలు అయినాక ఈ జిమ్ వర్కౌట్ స్టార్ట్ చేశాను.
హ్మ్.
దాని తర్వాత ఈ ఫిట్నెస్ వర్కౌట్ వచ్చి ఈ కరోనా పీరియడ్లో జిమ్లన్నీ బంద్ అయిపోయినాయి.
హ్మ్. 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 అవును.
అప్పుడు సైకిల్ తీసుకున్నాను.
హ్మ్.
మా బ్రదర్ వాళ్ళు ముందు నుంచే సైకిల్ నడిపిస్తారు, ఆయన పేరు రాజ్ కుమార్.
హ్మ్. హుహు.
ఆయనని చూసి సైకిల్ తీసుకొని హండ్రెడ్ కిలోమీటర్ సైక్లింగ్స్ కూడా చేసాం మేము నాన్ స్టాప్గా, ఫోర్ టైమ్స్.
హ్మ్. హ్మ్. హుహు.
ఫిఫ్టీ కిలోమీటర్స్ చెప్పదు, చాలాసార్లు చేసాము. So non stop cycling ఆగాం ఎక్కడ.
Fifty kilometres non stop అసలు ఆగరు.
హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా చేసాము. మాసాయిపేట యూటర్న్ తీసుకొని వచ్చాము. ఆజాదీ కా Amrit Mahotsav seventy five Independence Day రోజు మూడు వందల మంది సైక్లిస్టులు, అందులో మేము, నా తమ్ముడు, ఇంకిద్దరు సెవెంటీ ఫైవ్ ఏజ్ వాళ్ళు, నలుగురము
హ్మ్. హ్మ్. హ్మ్.
హండ్రెడ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసాం. మా దగ్గర certificate ఉన్నది, మా దగ్గర మెడల్స్ కూడా ఉన్నాయి దాని గురించి.
Seven <chuckles> fifty kilometres non stop అంటే అంటే ఏ పేస్లో మీరు సైకిల్ రైడ్ చేసేవాళ్ళు?
త్రీ హండ్రెడ్ మెంబర్స్ కదా, అందరు కలిసి ఒకటే స్పీడ్లో టూ బై టూ అని లైన్ పెడతారు, ఆ లైన్లో ఉన్నది, ఆ లైన్లో వెళ్తాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చెప్పండి.
విజయ్ కుమార్ గారు, ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకోవాలంటే ముప్పై ఏళ్ళకే బ్యాక్ పెయిన్ వస్తుంది.
అవును
అది మన డైలీ వారి అలవాట్లు కానీ, వర్క్ వల్ల కానీ, ఫుడ్ వల్ల కానీ, ఏదైనా కారణం తీసుకోండి, నడుము నొప్పి అనేది, మెడ నొప్పి అనేది ముప్పై ఏళ్ళకే స్టార్ట్ అయిపోతుంది.
అవును
ఇంకా మోకాళ్ళ నొప్పులు అంటారా, ఇంకా థర్టీ ఫైవ్ దాటిన తర్వాత ఇంకా అవి ఫిక్స్ అన్నట్టు మైండ్ సెట్ కూడా ఫిక్స్ అయిపోయింది.
అవును
రోగాలు మనం యాక్సెప్ట్ చేయాల్సిందే ముప్పై ఐదు తర్వాత అని.
అవును.
అడుగుతున్నాను, ఏం అనుకోవద్దు, మీకేమన్నా శారీరక ఇబ్బందులు ఉన్నాయా?
ఎటువంటి ఇబ్బందులు లేవు మేడం.
హ్మ్.
ఈ రోగాలు రావడానికి కారణం ముందుగా ఫుడ్ మేడం.
హ్మ్.
ఫుడ్ వాళ్ళు సరైన ఫుడ్, పోషకాహారం సరిగా లేకపోతేనే దానికి మోకాళ్ళ నొప్పులు అవి కానీ అనారోగ్యాలు కానీ పాలవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే శారీరక శ్రమ, ఫిట్నెస్ కొంచెమన్నా ఉండాల శరీరానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి, జాగింగ్ చేయండి, వీలైతే మీరు సైక్లింగ్ చేయండి, లేదంటే జిమ్కి వెళ్ళండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జిమ్లో మీరు జిమ్కి వెళ్ళి ఈ ఏజ్లో జిమ్ ఏం చేస్తామని అంటే నీ ఏజ్కు తగ్గట్టు జిమ్ చేయి, మీ ఏజ్కు తగ్గట్టు చేయండి.
హ్మ్. హ్మ్.
అందరిలాగా చేయలేం కదా ఏజ్ వచ్చినాక, ఎవరి ఏజ్కు తగ్గట్టు వారు చేయవచ్చు.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
సో ఇప్పుడు కోరి కోరి రకరకాల ఫుడ్ తెచ్చుకుంటున్నారు అందరూ, కోరి కోరి.
హ్మ్. హ్మ్.
ఈ ఇక్కడ బాగా తెలియదండి డాడీ, అక్కడ అబ్బాయికి ఒక ఫుడ్, అమ్మాయికి ఒక ఫుడ్, భార్యకు ఒక ఫుడ్, ఆయన ఒక, కోరి కోరి కొని తెచ్చుకుంటుండ్రు ఫుడ్.
హ్మ్. హ్మ్.
దాంతో రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలు ఏమవుతున్నాయి? దీర్ఘకాల రోగాలుగా మారుతున్నాయి.
హ్మ్.
దీర్ఘకాల రోగాలు మారినాక ఏమవుతుంది?
ఇంకా ఒకదాని తర్వాత ఇంకోటి మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా!
మళ్ళీ వస్తూనే ఉంటాయి. దీర్ఘకాల రోగం అంటే అవి తక్కువ కావు.
తగ్గ తగ్గవు. అవును.
ఏమండి ఇట్లా ఈ దీర్ఘకాల రోగం ఇంతకుముందు లేకుండా ఏం చేస్తాం, మా కర్మ అన్నట్టు.
హ్మ్.
కర్మ అంటే కోరి కోరి కొని తెచ్చుకొని తిని నా కర్మ అంటే ఎట్లా?
హ్మ్.
కోరి కోరి కొని తెచ్చుకో మాకు కర్మ, దాన్ని విడిపించుకోలేదు ఈ జన్మ.
హ్మ్. కరెక్ట్ మీరు చెప్పింది. దీర్ఘకాలిక రోగాలు వచ్చాయి అంటే ఏ రోగం అయితే దీర్ఘకాలికంగా ఉంటుందో అది అక్కడితో ఆగదు, దాంతో పాటు దానికి యాడ్ ఆన్ రోగాలు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు షుగర్ వచ్చిందంటే ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు, కంటి చూపు పోవడం ఇవన్నీ యాడ్ అవుతున్నాయి.
అవును,
కానీ మీకు ఎప్పుడు మోకాళ్ళలో అంటే ఇబ్బంది కానీ, ఇంత సైక్లింగ్ చేస్తున్నారు కాబట్టి, ఇంత జిమ్ చేస్తున్నారు కాబట్టి జాయింట్స్ దగ్గర కానీ మోకాళ్ళ దగ్గర కానీ ఎక్కడ మీకు పెయిన్ అనేది ఎప్పుడు రాలేదా?
ఎప్పుడు రాలేదు మేడం.
ఉమ్.
ఎందుకంటే శారీరక శ్రమ చేయడం వల్ల మాకు ఆరోగ్యం చాలా బాగుంటుంది.
ఉమ్.
మేము అది కాకుండా బయట ఫుడ్ తినం, మేము ఇంట్లో ఫుడ్డే తింటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ బయట ఫుడ్ తింటే అనారోగ్యం రావడం ఖచ్చితం.
ఉమ్.
ఎందుకంటే ఈ పిజ్జాలు బర్గర్లు అవి మైదా ఊబకాయం చేస్తాయి.
మైదా.
ఒక్కసారి ఊబకాయం వచ్చిందానికి మనకి రోగాలు కంపల్సరీ.
ఉమ్.
ఒక్కసారి రోగాలు వచ్చినాయంటే అవి దీర్ఘకాల రోగాలుగా మారిపోతాయి.
ఉమ్.
ఏమయ్యా దీర్ఘకాల రోగాలు ఇంత ఇట్లా లేకుంటే కదా నువ్వు అని అంటే నా కర్మ అంటాడు వాడు.
<laughs> మనం తినేసి తర్వాత కర్మ అనుకోవడమే.
కర్మ అంటాడు.
ఆ.
మళ్ళీ కోరి కోరి కొని తెచ్చుకున్న కర్మ దాన్ని విడిపించుకోలేదు ఈ జన్మ అని నేను అంటా.
ఆ. అంతే, కరెక్ట్.
అదనండి. సో
కానీ ఇప్పుడు స్విమ్మింగ్ చేసేటప్పుడు లంగ్ పవర్ ఎక్కువ ఉండాలి అని అంటారు కదా, మీరు స్విమ్మింగ్ కూడా చేస్తారు కదా?
స్విమ్మింగ్ మా తమ్ముడు చేస్తాడు. మా పిల్లలు ఇద్దరు కొడుకులు swimmers, national gold medals, international.
మీరు స్విమ్మింగ్ చేయరు?
చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి ఇద్దరు స్విమ్మింగ్ కోచ్గా పనిచేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్.
అమ్మాయి ఏమో వాలీబాల్ ప్లేయర్, నేషనల్ మెడలిస్ట్ ఆమె కూడా.
ఓ సూపర్. ఓకే, మీ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి ఒక్కసారి మా వ్యూస్ కోసం చెప్తారా?
ఆహారం అలవాట్లు ఒక ఏజ్ వచ్చినాక ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోవాలి.
మీరు మార్నింగ్ ఏం తింటారు?
మార్నింగ్ మేము మొలకెత్తిన గింజలు, ఫ్రూట్స్ అంటారు, బ్రేక్ఫాస్ట్ అదేనండి.
ఉమ్, అదే బ్రేక్ఫాస్ట్. ఉమ్,
దాని తర్వాత ఒక ఫ్రూట్ తీసుకుంటాం.
ఉమ్,
ఇంకా ఏం లేదు, బ్రేక్ఫాస్ట్ అదే.
ఉమ్,
అందరిని అది తినమని కాదు, మా ఏజ్కి తగ్గట్టు మేము అట్లా మా రొటీన్ మార్చుకున్నాం. అట్లా మేము అట్లా తినాలని తింటున్నామంటే వేరే వాళ్ళు కూడా తినలేరు కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు యంగ్ యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళు తినగలుగుతారా అట్లా?
అదే కరెక్ట్.
వాళ్ళు ఇష్టపడరు, వాళ్ళకు రుచి రుచి రుచికరమైనవి కావాలా.
<laughs> అవును.
సో మధ్యాహ్నం ప్లేట్ మీల్స్,
ఉమ్,
రాయ సాయంత్రము జొన్న రొట్టెలు
ప్లేట్ మీల్స్ అంటే ఇంత ఏ, ఒక one fifty grams of rice, curries
అంత అంతే అంతే. curries ఒక రెండు కర్రీస్ ఉంటాయి ఇంట్లో చేసినవి అవి కూడా.
ఇంట్లో చేసినవే. నాన్ వెజ్ ఇప్పుడు తినట్లేదు.
నాన్ వెజ్ తినట్లేదు, పూర్తిగా మానేసినాం.
నైట్
నైటు చపాతి లేదా జొన్న రొట్టెలు, కర్రీ కర్రీ దానికి రొట్టెకు తగ్గట్టు కర్రీ చేసుకుంటాం.
కర్రీ ఓకే. సో
మళ్ళీ వచ్చి మధ్యలో ఒకసారి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాం.
మీరు బూజ్ చేయడం, ఆల్కహాల్ కానీ సిగరెట్ కానీ అలాంటి అలవాట్లు ఏమీ లేవా?
లేవు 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 బ్యాడ్ ఫస్ట్ నుంచి లేవు మేడం.
ఫస్ట్ నుంచి లేవా? ఆ.
బ్యాడ్ హ్యాబిట్స్తోని అనారోగ్యమే కానీ దాంతో వచ్చే లాభం ఏమి ఉండదు.
కానీ మీ లైఫ్లో ఎప్పుడు తాకలేదా అవి?
తాగినామంటే ఎప్పుడో మాకు ఇది థర్టీ ఫార్టీస్లో ఈ తాగుడు వల్ల ఏమవుతుందో తెలియని ప్రతి పరిస్థితుల్లో తాగినాం.
థర్టీ ఫార్టీస్లోనా? అంటే చూడండి, ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ ఆల్కహాల్ తీసుకుంటున్నారో, ఆ, అంటే ఈ మీరు విజయ్ కుమార్ గారు అవన్నీ చిన్నప్పటి నుంచి చేయలేదు కాబట్టి ఇంత ఆరోగ్యంగా ఉండ ఉన్నారు అనడానికి కాదు.
దానికి
నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే, ఇప్పుడు ఆల్రెడీ ఎవరైనా ఆల్కహాల్ తీసుకుంటుంటే వాళ్ళు ఆ ఆ, దాన్ని అంతా మొత్తం ఆపేసిన తర్వాత ఇంత హెల్తీగా అవ్వచ్చు, డైలీ ఒక రొటీన్ ఫాలో అయితే, ఫిజికల్ రొటీన్ ఫాలో అయితే. సో ఆ- అది చెప్పడానికే నేను ఆ క్వశ్చన్ అడిగాను.
తాగిన వాళ్ళు కూడా మానేసుకొని ఆరోగ్యంగా ఉండొచ్చు, తప్పేం లేదు.
ఉండొచ్చు ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, perfect example. At age of seventy five ఇంత ఆరోగ్యంగా ఉన్నారు, ఇంత హెల్తీగా ఉన్నారు. పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ లేచి గ్రౌండ్కి వచ్చి తర్వాత ఈ గ్రౌండ్లోనే వ్యాయామం చేసిన తర్వాత లేదా వాకింగ్ చేసుకున్న తర్వాత వెంటనే మళ్ళీ జిమ్కి వెళ్తారండి. మనం జిమ్కి కూడా వెళ్దాము, ఒకసారి చూద్దాము.
సైక్లింగ్ కూడా ఉంది మేడం, సైక్లింగ్ కూడా ఉంది, జిమ్ ఉంది.
సైక్లింగ్ కూడానా? ఆ.
మళ్ళీ జిమ్లో కూడా మామూలుగా ఉండదు మాది, కుర్రోళ్ళు కూడా చేయలేరు మా ఎంబడి జిమ్, అట్లా చేస్తాం.
ఉమ్. ఉమ్.
అంటే వెయిట్ ట్రైనింగ్ కాదు, మా ఫిట్నెస్ వర్కౌట్ అట్లా ఉంటుంది.
ఉమ్.
ఆ కుర్రోళ్ళు కూడా చే
ఉమ్. ఇది అది కైండ్ ఆఫ్ ఎడిక్షన్ అని చెప్పొచ్చా ఫిట్నెస్ అనేది?
చెప్పచ్చు.
ఉమ్. మీకు ఒక పాయింట్ తర్వాత బద్ధకం అనేది పోయి ఎడిక్షన్ అయిపోద్ది, అంతేనా?
ఈ మధ్యలో డబ్బున్న వాళ్ళను ఎవరు లక్ష్యం చేయట్లేదు. ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళనే, వాళ్ళే డబ్బు కదా, వాళ్ళే కోటీశ్వరులు.
కరెక్ట్, అంతే.
ఇప్పుడు అనారోగ్యం వచ్చినాక వాడు కోటీశ్వరుడు అయినా ఆరోగ్యం కొని తెచ్చుకోలేడు కదా.
ఉమ్, ఉమ్.
అందుకే ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళే కరోడపతులు, వాళ్ళే కోటీశ్వరులు.
ఉమ్. ఉమ్. కానీ కరోనా తర్వాత జనాల్లో కొంతవరకు ఆహార నియమాల్లో మార్పు వచ్చింది. అందరూ కొర్రలు తింటున్నారు, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నారు. బట్ స్టిల్ జనాల్లో ఒబేసిటీ అనేది పెరుగుతూనే ఉంది. వీళ్ళ అంటే వాళ్ళ అంటే ఏమనుకుంటున్నారంటే, ఫుడ్ సరిగ్గా తీసుకుంటున్నాను కదా, ఇంకా నేను వ్యాయామం చేయాల్సిన అవసరం లేదు అనుకోవడం వల్ల ఫుడ్ ఇంటేక్ అయితే బాగానే ఉంది, కానీ వ్యాయామం తగ్గించడం వల్ల ఒబేసిటీ అలా కంటిన్యూ అవుతుంది. ఏమైనా రోగాలు అప్పుడు దాకా ఉంటే అవి స్టిల్ కంటిన్యూ అవుతున్నాయి. అది ఒక్కసారి మీ మాటల్లో చెప్తారా, ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా వ్యాయామం ఎంత ఇంపార్టెంట్ చెప్పండి.
ఇప్పుడు పూర్వకాలంలో చూడండి మేడం, ఇంట్లో వండినవే తినేటి వాళ్ళు.
ఉమ్. హ్మ్. హ్మ్.
హోటళ్ళు ఉండేటివి కావు ఎక్కడ కూడా, ఎక్కడ కూడా హోటళ్ళు ఉండేటివి కావు.
హ్మ్. హ్మ్.
హోటళ్ళల్లో ఈ జిమ్ములు కూడా, ఆ ఊర్లలో అప్పుడు పూర్వకాలంలో జిమ్ములు కూడా ఉండేటివి కావు.
హ్మ్.
జిమ్ములు లేకుండా ఇంట్లో ఫుడ్ తిని వాళ్ళు ఎట్లా ఆరోగ్యంగా ఉన్నారు,
ఎట్లున్నారు? ఆ!
ఎట్లున్నారు వాళ్ళు ఆరోగ్యంగా?
హ్మ్.
ఇంట్లో వండిన ఫుడ్ తిన్నారు, శారీరక శ్రమ చేశారు వాళ్ళు వాళ్ళు దాంతో హెల్దీగా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మనకు అన్ని ఫెసిలిటీస్ వచ్చినాయి.
హ్మ్.
ఇది ఈ ఫుడ్ మంచిది, మంచి ఫుడ్ ఉన్నాయి, మళ్ళా పిజ్జాలు బర్గర్లు ఉన్నాయి.
హ్మ్.
ఏది తినాలా ఏది ఆరోగ్యకరమో మనమే ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శారీరక శ్రమ అంటే అప్పుడు పొలాలలో పనిచేసే వాళ్ళు అటువంటివి లేవు. ఇప్పుడు మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి, జిమ్లో ఎన్నో ఎక్విప్మెంట్స్ వచ్చినాయి.
హ్మ్.
జాగింగ్ చేయి, నీవు వీలైతే సైక్లింగ్ చేయి, లేకపోతే జిమ్కి వెళ్ళు.
హ్మ్. హ్మ్.
జిమ్లో కూడా ఎన్నో ఎక్విప్మెంట్స్ వచ్చినాయి నీకు విషయం.
ముఖ్యంగా ఆడవారికి ఇంట్లో అప్పట్లో రోలు రుబ్బడము, ఆహ్, వాకిలి కడగడము అవన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు అవన్నీ లేదు, మెషినరీ వచ్చింది కాబట్టి వాళ్ళు వర్కింగ్ వుమెన్ అయినా లేకపోతే ఇంట్లో వాళ్ళకైనా ఏదైనా మీరు సలహా ఇస్తారా?
అవును, వాళ్ళ
వాళ్ళు ఇంట్లో ఉంటూనే చిన్న చిన్న స్ట్రెచెస్ అవి చేసుకుంటూ బట్ ఎంత ఫ్రీక్వెంట్‌గా చేసుకోవాలి ఇంట్లో అనేది?
ఓ తప్పకుండా వాళ్ళకు టైం మస్తు ఉంటుంది. అప్పుడు రోళ్ళు రుబ్బులు చేయాలంటే ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎంతసేపు కూర్చుంటే కానీ పిండి తయారు కాదు అప్పుడు రోళ్ళు రుబ్బాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మనకు గ్రైండర్లో వచ్చేసినాయి, మిక్సీలో వచ్చేసినాయి, చాలా టైం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు చేసుకోవడానికి శారీరక శ్రమ చేసుకోవడానికి ఇబ్బంది వాళ్ళకి,
హ్మ్. హ్మ్. <laughs>
వాళ్ళకి ఇబ్బంది, అంతకు తప్పించి ఏం లేదు. మస్తు టైం ఉంది.
హ్మ్.
ఒక ఫైవ్ మినిట్స్లో మీరు గ్రైండ్ చేసి పడేస్తారు.
అంతే.
ఫైవ్ మినిట్స్లో దోశలు ఇడ్లీలు తయారైపోతున్నాయి.
హ్మ్.
అప్పుడు అవన్నీ చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళకి టైం ఉంటుంది కానీ బద్ధకం, చేయలేరు. అది
<laughs> కానీ మిమ్మల్ని చూసి ఇన్‌స్పైర్ అయ్యి మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎంతమంది వచ్చారు గ్రౌండ్‌కి?
మా ఏజ్ గ్రూప్ వాళ్ళు, మా తమ్ముడు ఉన్నాడు, నేనున్నాను ఇప్పుడు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
మా మిస్సెస్ కూడా సెవెంటీ వన్, ఆమె జిమ్ దగ్గర కలుస్తుంది మనకిప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆమె మెడల్స్ కూడా ఒక ఇరవై ఐదు మెడల్స్ ఉన్నాయి ఆమె కూడా.
ఆహా!
So
మీరు అంటే ప్రొఫెషన్ ఏం చేసేవాళ్ళు?
professional automobile reboring workshop madam.
Okay. ఇప్పుడు ఇప్పుడు right now full time into workouts?
Health health maintain completely hundred percent health maintain.
Health health. Okay. మీరు ఎవరికైనా కోచ్‌గా కూడా ఉన్నారా?
Coach game లేను, రోజు ఒక జిమ్కి వెళ్ళి పిల్లలకి మోటివేట్ చేస్తూ ఉంటాను.
ఓహ్! ఓకే.
రోజు ఒక gym, twenty five gyms cover చేస్తాను.
అవునా?
మార్నింగ్ నా వన్ అవర్ ఒక సోషల్ వర్క్ లాగా పెట్టుకున్నాను.
హ్మ్.
ఇక్కడ గ్రౌండ్కి వచ్చినా కానీ ఆరోగ్య సూచనలు ఇస్తూనే ఉంటాను.
హ్మ్.
సైక్లింగ్ చేస్తుంటే కూడా రూట్ డిఫరెంట్ డిఫరెంట్ రూట్లో వెళ్తుంటాను సైక్లింగ్.
హ్మ్. హ్మ్.
ఈ ఏజ్లో సైక్లింగ్ చేస్తారు సార్ మీకు ఏం నొప్పులు లేవా? ఏం లేవు. ఏం లేవు బాబు, మీరు కూడా సైకిల్ తీసుకొని తొక్కండి.
<chuckles>
ఒక్కరోజు రెండు రోజులు తొక్కితే నొప్పులు వస్తాయి. ఒక్కరోజు ఫస్ట్ జిమ్లో జాయిన్ కాగానే వారం పది రోజులు నొప్పులు ఉంటాయి.
నొప్పులు. హ్మ్.
మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయకపోతే మళ్ళీ నొప్పులు వస్తాయి.
అంతే.
మళ్ళీ నేను మొన్న చేసిన జిమ్ ఒక మూడు నెలల కింద చేశానండి, మళ్ళీ స్టార్ట్ చేశాను, మళ్ళీ నొప్పులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ నొప్పులు రాకుండా ఉండాలంటే కంటిన్యూ చేయి.
హ్మ్.
వారం కాదు కంటిన్యూగా చేయాలా. ఎప్పుడన్నా వన్ డే టూ రొటీన్ అయిపోవాలి.
అదొక రొటీన్ అయిపోవాలి, ఫిట్నెస్ అనేది ఒక రొటీన్ అయిపోవాలి. ఒకసారి మీ తమ్ముడు గారు కూడా పిలుద్దాం మనం. రండి రాజ్ కుమార్ గారు.
నమస్కారం మేడం.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నానండి.
మీ అన్నగారు చెప్పారు మీరు స్విమ్మింగ్, ఏమేంటి ఇంకా ఏమేం చేస్తారు?
అమ్మా అథ్లీట్, సైక్లింగ్
అథ్లీట్. అథ్లీట్ అంటే మీరు running?
running four hundred, eight hundred, fifteen hundred నా ఈవెంట్.
మీరు కూడా, మీకు కూడా
వీక్లీ వన్స్ టెన్ కే చేస్తాను క్యాజువల్గా.
క్యాజువల్గా ten K
Ten K weekly once.
మీకు కూడా.
Daily Secunderabad to Hyderabad Lalbagh stadium వెళ్తాను సైకిల్ పైన. సుమారుగా ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది. After that swimming one kilometer.
ఇప్పుడు దాకా నేను విన్నది ఇది, మీరు మీరు చెప్పాలి, మీరు ప్రాక్టికల్గా చేస్తున్నారు కాబట్టి. సైక్లింగ్ ఎక్కువ చేసే వాళ్ళకి ఏజ్ గడిచే కొద్దీ మోకాళ్ళలో గుజ్జు అరిగిపోతుంది, మోకాళ్ళ రాపిడి మొదలయ్యి మంటలు వస్తాయి, నొప్పి వస్తుంది అంట. కానీ మీరు రోజు వెళ్తానంటున్నారు హైదరాబాద్, సికింద్రాబాద్ టు హైదరాబాద్. మీకు ఎప్పుడు మోకాళ్ళ నొప్పులు కానీ మోకాళ్ళ మధ్య గురు గుజ్జు అరిగిపోయి మంటలు రావడం కానీ అలా ఎప్పుడు లేదా?
లేదండి, లేదు, అలాంటిది లేదు. మా సైక్లిస్ట్లో ఒక ఆయన ఎనభై ఏండ్లు ఉన్నాడు, రెండు మోకాలు రీప్లేస్మెంట్ అయిన cap, still he's doing cycling.
cycling Doctor okay అన్నారా?
Cycling.
సజెస్ట్ చేశారా?
ఆ విధంగా వాళ్ళు చూడండి ఎట్లా ఆయన
<laughs> ఆయన పేరు సుభాష్ పాండే.
ఎయిటీ ఇయర్స్ ఏంటి ఇంకేంటి మనకి ఎక్స్క్యూజ్ అసలు?
ఎయిటీ ఇయర్స్ దాటిన
కానీ డాక్టర్ సజెస్ట్ చేస్తారు. మీకు మీకు ఎలా చెప్పారు డాక్టర్? ఓకేనా, మీ మోకాళ్ళ కండిషన్ ఎలా ఉంది?
ఇప్పుడు ఇప్పటి వరకు ఏం ప్రాబ్లం రాలేదు మేడం.
మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యారా? డైలీ చేస్తున్నాను నేను.
అసలు డాక్టర్ని విజిట్ చేయము.
అవునా? అయితే మీరు అంత శ్రమ పెడుతున్నారు మోకాల్ని అంటే దానికి తగ్గ ఫ్యూయల్ కూడా లోపలికి వేస్తున్నట్టే కదా, మంచి ఫుడ్.
ఉండాలి ఉండాలి, మంచిదేం లేదు నాకు,
అంటే మీ మీ ఫుడ్ అంటే మోకాళ్ళకి మాత్రమే ఎక్కువ, అంటే ఆ గుజ్జు అరిగిపోకుండా ఉండడానికి.
అలాంటిది ఏం లేదు మేడం. డ్రై ఫ్రూట్స్ నేను ప్రత్యేకంగా నా గురించి చెప్పాలంటే నేను అలోన్ పర్సన్ ఇంట్లో, నాకు మిస్సెస్ లేదు. సో నేను సొంతంగా ఎవరు లేరు ఇంకా సర్వీస్ చేసేవాళ్ళు, నేనే కుక్ చేసుకోవాలా, ఇంట్లో పనులన్నీ నేనే చేసుకోవాలా. సో ఐదింటికే.
ఎన్నింటికి లేస్తారు పొద్దున? ఐదింటికి లేచి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని వస్తారా?
లేదు లేదు, గ్రౌండ్కి వెళ్ళిపోతాను ఇంటికి వచ్చిన తర్వాతనే.
ఓకే. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి మీ బ్రేక్ఫాస్ట్?
ప్రతిరోజు ఈ ధాన్యాలు రకరకాల మూడు ధాన్యాలు నేను ఎక్కువ క్యాజువల్గా తీసుకుంటా. మన కందిపప్పు, రెడ్ దాల్, కిచిడి,
కుక్ చేసుకొని ఈ మూడు కలిపి అన్నంతో
పెసరపప్పు, అన్నం అన్నంలోనే అన్నంలోనే వేసుకొని కంబైన్డ్గా రెండు కలిపేసి ఉడకబెట్టే, అదే నా ఫుడ్ రోజు.
ఉడకబెట్టేస్తారు బ్రేక్ఫాస్ట్.
మూడు పూటలు అదే జరుగుతుంది.
మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కూడా తింటారు కొంచెము, న్యాచురల్ సీజన్
బిర్యానీ తింటారా ఎప్పుడైనా?
లేదమ్మా,
సీజన్ ఫుడ్.
అస్సలు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, కొన్ని వెజ్ బిర్యానీ, పులావ్,
లేదు లేదు. వెజ్ కర్రీ చేసుకుంటాను, ఈ ఫుడ్కు కర్రీ పెట్టేసుకుంటాను అంతే.
వైట్ రైస్ తింటారా మీరు?
వైట్లే ఇదే కిచిడి టైపే.
అదే అదే మామూలుగా తెల్లన్నమే కదా, పాలిష్డ్ రైసే కదా
అన్నంలోనే అన్నంలోనే మన పప్పు వేసేసుకొని రెండు కంబైన్డ్గా
ఉడకబెడతారు. సరే, ఆ అన్నము పాలిష్డ్ రైసా, బ్రౌన్ రైసా, ఇవేవో ఉన్నాయి కదా.
మామూలే వైట్ రైస్.
మామూలు వైట్ రైసే, పాలిష్డ్ రైసే. నట్స్ ఎలా తింటారు? నట్స్ ఎన్ని తింటారు?
కంపల్సరీ ఏం లేదు, ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను.
హ్మ్. నట్స్ రోజులో కొంత సే- కొంత అయినా తీసుకుంటా.
డ్రై ఫ్రూట్స్ నా ఇష్టం, అంటే బాదాం లాంటి ఏదన్నా ఒక ఫోర్ పీసెస్ ఫైవ్ పీసెస్ అంతే. అంతకన్నా
ఫోరేనా? ఎలా అండి, ఎలా ఇది పాసిబుల్? అందరికీ possible? I don't know. Doctors ఎవరైనా చూస్తుంటే మీరే సజెస్ట్ చేయాలి. ఆయన మూడు రకాల దాల్తో ప్రిపేర్ అయిన కిచిడి, నాలుగైదు బాదం పప్పు, జ్యూస్ లాంటివి, ఫ్రూట్స్,
చూసి ఏం తీసుకోండి. ఫ్రూట్స్ చాలా తక్కువే.
Season wise fruits.
season wise fruits. అంటే నార్మల్గా ఇంత సైక్లింగ్ చేసే వాళ్ళు భారీ ఫుడ్ తీసుకోవాలి, ఒక గుప్పెడు బాదం పప్పు తినాలి అని అంటారు. మేబీ అది తత్వం మీద డిపెండ్ అయి ఉంటుందేమో. వీరైతే చాలా హెల్దీగా ఉన్నారు. సైక్లింగ్ రోజు సికింద్రాబాద్ టు హైదరాబాద్ చేస్తారంట. అలాగే అథ్లీట్ కూడా. ఎన్ని ఎన్ని ఎన్నండి?
Four hundred, eight hundred, fifteen hundred చాలా ఉన్నాయండి.
Four hundred fifteen hundred. మీకు దాంట్లో మెడల్స్ కూడా వచ్చాయా?
ఒక వంద మెడళ్ళు ఉంటాయి.
అమ్మో చాలా ఉన్నాయండి అని చెప్తున్నారు.
పాన్ పాన్ ఇండియా గేమ్స్లో స్విమ్మింగ్లో హండ్రెడ్ టూ హండ్రెడ్లో సిల్వర్ బ్రాంజ్ ఇండియా లెవెల్లో.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
Two hundred kilometres cycling hattrick చేశాడు.
ఉహుం.
బీఆర్ఎం ఒకటి కండక్ట్ చేస్తారు మేడం, అది thirteen hundred thirteen and half hour
ఉమ్. ఉమ్.
వెళ్ళేసి రావాలా, అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ పోవాలా, రిటర్న్ రావాలా.
ఉమ్. ఉమ్.
దానికి ఒక టైమింగ్ ఉంటుంది.
మధ్యాహ్నం స్టాంప్స్ వేస్తుంటారు వాళ్ళు వాలంటీర్స్, అంటే రీచ్ అయినట్లుగా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
సో అది థర్టీన్ అండ్ హాఫ్ అవర్లో మళ్ళీ రిటర్న్ వచ్చేయాలి మనం.
ఉమ్.
ఉదయం ఆరింటికి వెళ్తే సాయంకాలం ఆరింటికల్లా వచ్చేయాలి.
ఉమ్.
సో అది పన్నెండు గంటల్లోనే చేసేసాను,
అబ్బో.
ట్వెల్వ్ అవర్స్లో కంప్లీట్ చేసి రావాలి.
అంటే అట్ the age of సెవెంటీలో.
ఉమ్. కాదు, అసలు మీకు ఇప్పటిదాకా ఏ ఎయిల్మెంట్స్ కానీ, ఏ ఇబ్బంది కానీ, శారీరక ఇబ్బందులు కానీ ఎప్పుడు కలగలేదా మీకు?
కలగలే, చిన్నగా వస్తుంటాయి.
ఉమ్.
అంటే ఇప్పుడు హర్నీ లాంటిది మాకు రావద్దు, అది వచ్చింది, ఆపరేషన్ చేయించుకున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
డాక్టర్స్ చెప్పినారు అథ్లీట్స్ అవి ఇవి చేయొద్దన్నారు, కానీ మెల్లిగా ఇంప్రూవ్ చేసుకున్నాను నేనే.
సో ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా కాదు, హెర్నియా వచ్చింది తర్వాత కూడా కంటిన్యూ చేస్తున్నారంట. బట్ ఎక్కడైనా ఇబ్బంది ఉండి బాడీ తీసుకోలేనప్పుడు ఆటోమేటిక్గా బాడీ ఆగిపోతుంది. కానీ వీళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఫుడ్ విషయం కూడా మనకి చక్కగా వివరించారు. ఒక్కసారి వీరు చేస్తున్న డైలీ యాక్టివిటీస్ కూడా ఇప్పుడు దాకా మాటల్లో ఉన్నారు, కళ్ళతో ఒకసారి చూద్దాం.
చూసారు కదా సైక్లింగ్ ఎంత బాగా చేశారో. మీకు మెడల్స్ కూడా వచ్చాయి కదా ఇందులో?
చాలా మెడల్స్ వచ్చినాయి మేడం.
అవునా? తెచ్చారా ఇవాళ మెడల్స్ ఏమైనా?
అన్ని మెడల్స్ తీసుకొని వచ్చినాం.
ఒక్కసారి మీకోసం మెడల్స్ కూడా చూపిస్తారు. ఎందులో దేంట్లో దేంట్లో వచ్చాయి మెడల్స్?
సైక్లింగ్లో, అథ్లెటిక్స్లో,
వా వామ్మో అమ్మో, ఈ మోయడానికే ఎంత బరువు, ఇన్ని మెడల్స్.
జిమ్ బాడీ బిల్డింగ్లో,
జిమ్, సైక్లింగ్,
అథ్లెటిక్.
అథ్లెటిక్. వామ్మో, చూసారా ఎన్ని ఇయర్స్ లోపు వచ్చినవి?
ఈ సైక్లింగ్వి అథ్లెటిక్వి మాత్రం ఈ మధ్యలో ఒక రెండు మూడు ఏళ్ళ సంది వచ్చినాయి మేడం. జిమ్ వర్కౌట్ చేసినేమో చాలా పాత మెడల్స్ ఉన్నాయి,
పాతవి. ఓకే, చూడండి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అనుకోవచ్చు ఈ మెడల్స్ అని.
త్రీ ఫోర్ ఇయర్స్ అంతే. ఈ కరోనా టైం అప్పటి సంది వచ్చినాయి ఇవి టూ థౌజండ్
చూసారా? ఇవే మళ్ళీ ఇవి పొద్దున్న లేచి ఇవి చూస్తే చాలు నెక్స్ట్ డేకి మోటివేషన్ వచ్చేస్తుంది.
<laughs> ఎగ్జాక్ట్లీ, చాలా కరెక్ట్గా చెప్పారు.
ఇన్ని మెడల్స్ మనం చేసిన హార్డ్ వర్క్కి ఇలా అప్రిసియేషన్ వస్తే అంటే ఆ బూస్టప్పే వేరుగా ఉంటుంది కదా. సో మీరు ఎవరెవరి దగ్గర నుండి మెడల్స్ అందుకున్నారు చెప్తారా?
సైక్లింగ్ గ్రూప్ ఒకటి మేడం ఉన్నది మేడం, అది హైదరాబాద్ సైక్లింగ్ గ్రూప్ అని ఈ లైలా కాలేజ్ దగ్గర ఉంది. వాళ్ళు ఈవెంట్స్ పెడుతూనే ఉంటారు, సైక్లింగ్ ఈవెంట్స్. ఆ ఈవెంట్లో మేము ప్రతిసారి నేను కానీ మా బ్రదర్ కానీ పార్టిసిపేట్ చేస్తుంటాము. దానికి ఇప్పుడు హండ్రెడ్ కిలోమీటర్ ఆజాదీ కా అమృత్ మహోత్సవం అంటారు, ఇదనమాట. ఇది హండ్రెడ్ కిలోమీటర్స్ నాన్ స్టాప్ చేసాము. ఇది ఆజాదీ కా అమృత్ మహోత్సవం అని ఎంతమంది కంప్లీట్ చేశారో అందరికీ ఇచ్చారు మెడల్స్, సర్టిఫికేట్ కూడా ఇచ్చారు.
అబ్బో. కానీ ఇట్లా చేస్తున్నప్పుడు మీతో పాటు ఇంకా మూడు వందల మంది ఉన్నారని చెప్పారు కదా, వాళ్ళు ఎవరు ఆశ్చర్యపోలేదా మిమ్మల్ని చూసి?
మమ్మల్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు వాళ్ళు, ఎందుకంటే ఆ మూడు వందల మందిలో ఏజ్డ్ మేమే ఉన్నాం కాబట్టి మా మీదనే ఎక్కువ వాళ్ళకి యా కాన్సన్ట్రేషన్.
<laughs> కాన్సన్ట్రేషనా?
ఈ ఏజ్ దాకా మేము చేయగలుగుతామా, ఉండగా ఉంటామా అసలు అని అంటారు. నేనంట ఇప్పుడు ఎవరైతే మీరు యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఉంటారు, ఎవరు చేయకుండా ఇళ్ళల్లో పండుకున్నారో వాళ్ళు ఉంటారో ఉండరో నాకు తెలియదు అనంట. <laughs> అది విషయం.
అది చూసారా, సైక్లింగ్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి, వర్షం వస్తున్నప్పుడు చేస్తే జారి పడతామేమో, ఎండున్నప్పుడు చేస్తే డిహైడ్రేట్ అయి పడిపోతామేమో, ఇవేమీ కాదు. సైక్లింగ్ చేసేవాళ్ళు శారీరక శ్రమ, రోజు శ్రమ చేసే వాళ్ళే ఆరోగ్యంగా ఉంటారు. అవన్నీ ఎక్స్క్యూజులుగా తీసుకొని ఇంట్లో పడుకున్న వాళ్ళకే రోగాలు, మామూలు రోగాలు కాదు, దీర్ఘకాలిక రోగాలు వస్తాయని చెప్తున్నారు. ప్రాక్టికల్గా ఆయన జీవితాంతం పాటించారు. Seventy five the age of seventy five ఆయన చూపిస్తున్నారు, నాకు ఎలాంటి ఎయిల్మెంట్స్ లేవు, ఎలాంటి అస్వస్థత లేదు, ఎలాంటి శారీరక ఇబ్బందులు లేవు నాకు. రోజు నేను వస్తాను సైక్లింగ్ చేసుకుంటే ఏదో ఒక యాక్టివిటీ చేసుకుంటాను. అట్ the same time చూసారు కదా, కాంపిటీషన్స్లో కూడా పార్టిసిపేట్ చేసి ఇన్ని మెడల్స్ సంపాదించానని చెప్తున్నారు.
మాకు ఏ షుగర్ లేదు, ఏ బీపీ లేదు, మేము ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోము.
అది చాలామంది పెద్దవాళ్ళు కూడా అంటే మన పాజిటివ్స్ మాట్లా మాట్లాడుకోవాలి, నెగిటివ్స్ మాట్లాడుకోవాలి. ఇంట్లో పని చేస్తున్నారు సరే, కానీ ఎవరైతే బీపీ షుగర్తో బాధపడుతున్నారో వాళ్ళు టాబ్లెట్లు వేసుకుంటున్నారు కదా, ఇంటి పని సరిపోతుంది కదా అని చెప్పి వాకింగ్కి వెళ్ళకుండా ఇంకొంచెం స్ట్రెచెస్ అవి చేయకుండా ఉంటున్నారు. కానీ అసలు వీరి మోటివేషన్ ఏంటి? అసలు విజయ్ కుమార్ గారు జిమ్కి రావడానికి కానీ వాకింగ్కి రావడానికి కానీ అసలు మెయిన్ మోటివేషన్ ఏంటి?
ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి చేయక తప్పదు మేడం.
ఉమ్,
ఇవి ఏం చేయకపోతే అనారోగ్యం అవుతుంది.
ఉమ్,
సో ఈ ఆరోగ్యంగా ఉండి ఇవన్నీ చేస్తూ మనము జీవితకాలం కంప్లీట్ అయిపోయేదాకా ఎటువంటి రోగాలు, ఎటువంటి జబ్బులు, ఎటువంటి సమస్యలు రాకుండా మనం ఉన్నంతకాలం
ఉమ్, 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 ఉమ్.
ఆరోగ్యంగా ఉండాలన్నది మా ఉద్దేశం.
అది విన్నారు కదా, జీవితకాలం నా చివరి రోజు వరకు నేను హాస్పిటలైజ్ అవ్వకూడదు, అదే నా మెయిన్ మోటివేషన్. నేను ఒకరికి భారంగా మారకూడదు, నేను ఒకరికి ఇన్స్పిరేషన్గా ఉండి నేను ఇంకొకరికి సహాయం చేసే పొజిషన్లోనే ఉండాలి నా చివరి రోజు వరకు. హాస్పిటలైజ్ అనేది అవ్వకూడదు. వయసు పెరిగే కొద్దీ హాస్పిటల్ని మన లైఫ్లోకి ఇన్వైట్ చేయడం అనేది కామన్ అయిపోయింది అండ్ మెంటలీ ఫిక్స్ అయిపోయారు అందరు ఇన్వైట్ చేయడానికి హాస్పిటల్ని, మందుల్ని. వీళ్ళు అలా అలా జరగకూడదు, జరగకుండా ఉండాలనే రోజు ఈ- ఈ యాక్టివిటీస్ కానీ, అథ్లీట్గా ఉండి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడం కానీ. చూసారు కదా, మీరు ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? లేయండి, కదలండి. ఇవాళే వర్షం కాదు, ఎండ కాదు, ఏది బద్ధకం కాదు, ఇవన్నీ రీజన్స్ పక్కన పెట్టేసి ముందు స్టార్ట్ చేస్తే ఒక వారం తర్వాత, నెల తర్వాత అదే ఎడిక్షన్ అయిపోతుంది. ఫిట్నెస్ అనేది ఒక ఎడిక్షన్ అని చాలామంది చెప్తుంటారు కదా. ఓన్లీ స్టార్టింగ్ పాయింటే కష్టం. Just just wake up, start అంతే.